అయితే జగనే రావాలనుకున్నాం మేడం. ఎందుకంటే జగన్ రావాలనుకుంటే మాకు ఆటో ఉంది మేడం, 15,000 10,000 పడుతున్నాయి.
అవును. ఆటో డబ్బులు పడుతున్నాయి.
ఇప్పుడు చంద్రబాబు ఉచితం బస్సు పెడుతున్నాడు, మేమేం తోలాలి మేడం?
అవును. హ్మ్.
దానికే మేమైతే జగనే రావాలని కోరుకుంటున్నాం.
హ్మ్.
అంతే. ఇంకోటి ఇంట్లో బడి పిల్లలు బడిపోతున్నాం, మా పాపలు అమ్మ బడి వస్తుంది, దానికే మేమైతే జగనే రావాలి. దాని కొద్ది ఇంకేం లేదు.
చెప్పండి మీరు. మీకు అప్పుడే తెలిసిపోయింటది కదా! మాకు నమ్మకం కలిగిందా లేదా అనేది.
నమ్మకం అయితే ఇంక తెలిసిపోయేది మేడం, ఇంక మాకు ఏం చేయలేదని.
తను ఏం చేయలేదంటావా? ప్రజలకి? హ్మ్. ఎవరు ఎలక్షన్‌లోకి వచ్చినాయి కదా! కాంగ్రెస్ గెలుస్తుందా? తెలుగుదేశం గెలుస్తుందా అనేది ఇలా.
మేడం ఇక్కడైతే ఎక్కువగా వైఎస్ఆర్ నడుస్తుంది.
ఆ!
కాకపోతే కొన్ని కారణాలు ఉన్నాయి మేడం. రైతు భరోసా కానీ ఇలాంటి కొన్ని, ఇంకా అమ్మఒడి కానీ పెంచడం కానీ, ఇప్పుడు అమ్మఒడి ఇచ్చినారు మేడం.
అవును. హ్మ్. అమ్మ ఒడి ఇచ్చినారు కదా!
ఇంక కొద్దిగా ప్రతి ఒక్క పిల్లోనికి వేస్తే కూడా ఎలా
అవును. హ్మ్. ప్రతి ఒక్క పిల్లలకేస్తున్నారా అమ్మ ఒడి డబ్బులు?
అమ్మఒడి వేసినారు కానీ ఇప్పుడు ఒక పిల్లోడు ఉన్నాడు, ఒకే పిల్లోనికి వేస్తున్నారు.
అవును. హ్మ్. అవును.
ఇప్పుడు ఇంతకుముందు టీడీపీ చెప్పింది ప్రతి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేస్తామనేది.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా మేనిఫెస్టో కూడా ఇవాళ రావడం జరుగుతుంది. అట్లా ఏమన్నా రైతు రుణమాఫీ అట్లా ఏమన్నా ఇవ్వడం ఎక్కువ చేస్తే మరి ఎక్కువ మెజారిటీతో వైఎస్ఆర్ రావడం, గెలుపు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి మేడం.
అవును. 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 హ్మ్. అవును. అంటే మీకీ ఇంకా ఏం సమస్యలున్నాయి?
ఇంకా పైన కేంద్రంలో మనకి ఈ బీజేపీ ప్రభుత్వం ఉంది, అసలు ఏం రైతుల్ని పట్టించుకోవడం లేదు.
అవును.
నిరుద్యోగ
ఎందుకు పట్టించుకోవడం లేదన్న?
యువతులు చాలామంది ఉన్నారు, వాళ్ళ గురించి కూడా పట్టించుకోవడం లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గ్యాస్ సిలిండర్ వంట గ్యాస్ గురించి ఉంది, దానికి వంట గ్యాస్ వచ్చేసి మా ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో 400 ఉండే మేడం.
హ్మ్.
ఇప్పుడు వచ్చేసి 1100 1200 ఉంది. ఇప్పుడు కాకపోతే 900 చేసినారు.
అవును.
ఇలాగా ఎన్నో సమస్యలు ఉన్నాయి మేడం.
హ్మ్.
మన పైనకి కాంగ్రెస్ కూడా వస్తే కొద్దిగా బాగా అవుతుంది.
హ్మ్.
రైతులు కూడా 2 లక్షలు అని మేనిఫెస్టోలో పెట్టినారు.
హ్మ్.
చాలా ఇలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి మేడం కాంగ్రెస్ రావడం వల్ల.
హ్మ్. హ్మ్. తెలుగుదేశం కూడా హామీలు ఇచ్చినారు కదా మీకు.
తెలుగుదేశం కూడా ఇచ్చింది మేడం, లేదానికి లేదు.
జగనన్న కూడా, చంద్రబాబు కూడా హామీలు ఇచ్చినాడు కదా! ఇప్పుడు తను కూడా గెలిస్తే చెప్తామన్నాడు కదా అన్ని విషయాలు.
లేదు ఇక్కడైతే అవకాశాలు అయితే ఎక్కువ వైఎస్ఆర్కు ఉన్నాయి మేడం.
ఇక్కడ. హ్మ్. చెప్పండి. కానీ మీకు
మేము చెప్తే కూడా రెండు రకాల మనుషులు మేము ఉండేది పక్క టీడీపీ. మరి మనం ఎందుకు చెప్పాలి మేము?
అవును.
ఊకేటి చెప్పవు. ఏరే వాళ్ళనైతే కనుక్కునండి, వాళ్ళు చెప్తే వాళ్ళు మా తుక్కు మామే చెప్తాము.
అవును. అవును. మీరు చెప్పండి.
ఉంది.
హ్మ్. అవునా?
జగనన్న ఇస్తాడు.
ఆ! జగనన్న. ఏమేం చేసినాడు మీకు?
మాకే పింఛన్లు,
అవును.
అమ్మఒడి అన్నీ చేశాడు.
అవును. హ్మ్.
మరి రైతు భరోసా వేస్తానని చెప్పినాడు, ఇంకా వేస్తాడు ఇప్పుడు.
రైతు భరోసా ఇస్తున్నారా? కానీ వేయలేదా? ఇప్పుడు వేస్తామన్నారా?
ఇన్సూరెన్సు
అప్పుడే వేస్తామన్నారు కదా!
వేస్తామన్నాడు.
హ్మ్. కానీ వేయలేదు ఇంగా?
ఇన్సూరెన్సు
అవును.
మరి అమ్మఒడివి 40 ఏళ్ళ వాళ్ళ తీసుకున్నారు.
అవును. హ్మ్. అవును. ఇస్తున్నారు. అవును. హ్మ్.
ఇంకా కొన్ని వేస్తానని చెప్పినాడు మరి రుణమాఫీ కూడా.
అవును. హ్మ్. రుణమాఫీ. హ్మ్. ఇంకా ఏమి చేసినారు?
అంతే ఇంకేం లేక కరువు పనికి కూడా డబ్బులు పడతాయి.
పన్నాయా?
పడినవి
నష్టపరిహారం డబ్బులు పన్నాయా?
నష్టపరాన్ని ఇంకా పల్లె పడతాయి.
పర్లేదు. హ్మ్. అవును.
ఏలు వచ్చినాడు పడతావి.
ఆ!
ఆయన గురించి ఏం ఆలోచన చేసే పని లేదు.
అవునా? మీకు మేలు చేసినాడా జగన్?
మేలు చేసినాడని దానికే కదా చెప్పేది.
ఈ సంవత్సరం ఎవరు గెలుస్తారనుకున్నారు?
ఈ సంవత్సరం జగనన్న.
జగనన్ననా? హ్మ్. జగనన్నా? హ్మ్.
జగనన్న మరి పింఛన్లు అవి
అవును. ఆ! చంద్రబాబు కూడా ఇస్తామంటున్నారు గదా!
అంటారు. ఇంకా ఏడ మాకు ఈ సాయం చేసి చెప్తాను నన్ను.
ఆ! అవును. సాయం చేసినాడు. తను కూడా భరోసా ఇచ్చినాడు గదా! అన్ని హామీలు ఇచ్చినాడు. చాలా.
మరి సాయం చేసి చెప్తానమ్మా.
అవును.
చేయనివేం చెప్తావు?
అవును. తను కూడా అన్నీ ఇస్తా అంటున్నాడు కదా!
మరి నువ్వు
గ్యాస్‌లు కానీ.
గ్యాసులు ఇస్తానన్నాడు, మరి మంచికి 3000 ఇస్తానన్నాడు, 1500 చెప్పినాడు.
అవును. అవును. అవునా?
ఇంకా అయినా మనం ఇంకా ఇప్పుడు చేసినవి చెప్తున్నాను.
అవును. అవును. హ్మ్. ఈ సంవత్సరం ఎవరు గెలుస్తారనుకున్నారు?
ఈ సంవత్సరం ఎట్లా చెప్తావమ్మా? ఎవరు బలం ఉంటే వాళ్ళు గెలుస్తారు.
ఆ!
ఇప్పుడు మనం చెప్పనీకి రాదు ఎలక్షన్ మాట.
అవును.
ఇప్పుడు మేలు చేసిన నేను చెప్తానంతే.
హ్మ్. అవును.
ఏమ్మా ఇప్పుడు మేలు చేసింటావు నువ్వు, అందుకు చెప్తాము.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు తినినవి చెప్తాను నేను అంతే.
అవును.
తినినవి చెప్తాను.
అవును. హ్మ్. ఒకవేళ చంద్రబాబు గెలిచినప్పుడు మీకీ అన్ని హామీలు ఇచ్చినప్పుడు, చేసినప్పుడు తన్ను కూడా అట్లే అంటారు కదా!
తన్ను కూడా అట్లే అంటాము. చంద్రబాబు గెలిస్తే కూడా ఆయన మేలు చేసినవి అన్నీ చెప్తామంతే.
హ్మ్. చెప్తారు. హ్మ్.
మాకే బీదలకి రుణమాఫీ చేసింది చెప్తాము.
అవును. హ్మ్.
మరి ఏమన్నా పెన్షన్లు అవి ఇవి చేస్తాడు పాపము. 3000 చేసిండు అతని జగనన్న.
హ్మ్. అవును.
మరి ఇతను కూడా 4000 అన్నాడు ఇప్పుడు.
అవును.
మరి 4000 మాకు గెలిచినాక అయితే చెప్తాము.
అవును. అవును.
ఇప్పుడు చెప్పనీకి ఎట్టొస్తాం ముందుగా ఇట్లా నా ఏమా
హ్మ్.
జగనన్న కూడా చెప్పాను, జగనన్న కూడా చెప్పాను 4000.
లేదు చంద్రబాబు నాయుడు
చెప్పండి సార్.
నాకు నన్ను చెప్పనీకి రాదమ్మా.
చెప్పు.
మీకేమి మంచిగా
నాకు అస్సలు ఏమి లాభం లేదు.
ఆ!
ఏలు పడుతుంది నాకు.
హ్మ్. అవును.
యాడన్నా లేదైతే అది పంట నష్టం రావు.
అవును. వస్తున్నాయి గదా పంటలు.
ఏడ ఈ ఏలు పడితే కదా ఆడ చూపించేది లేదు.
ఆ! ఆ!
ఏం చేస్తా
కానీ ఇచ్చినారు గదా!
ఏది రాలే రాలేదు.
నష్టపరిహారం డబ్బులు గాని. హ్మ్. రాలేదు. ఎందుకు?
ఏలు బటన్ వత్తాలట కదా, వత్తితే పడతావు లేకుంటే లేదని.
ఆ! హ్మ్. అవును.
ఇది
హ్మ్.
అవును.
అయినా కష్టం మరి ఏం చేస్తాం.
కష్టము. ఈ ఊర్లోనే నీళ్ళు బాగా పడుతున్నాయా? నీళ్ళు బాగా వస్తున్నాయా?
ఇల్లు 2 నెలలకు ఒప్పరు వస్తాయి.
2 రోజులకోసారి. హ్మ్.
ఏం చేస్తాం
ఆ!
ఇంకా ఆడ ఈడ బోర్లు వేస్తారు, కరెంటు మోటార్లు రాలేదు, రావు.
అవును. నీళ్ళైతే సరిగ్గా రావడం లేదు. హ్మ్. అవును.
కరెంటు ఆడంటే ఆడే వేసుకుంటారు, మాకు రావు.
హ్మ్.
అవి అది మోటార్లు వేస్తారు కదా, మోటార్లు వేస్తే వాడు అన్ని బకెట్ల దొడ్డి గిడ్డి మన ముచ్చుకుంటాడు, మాకు రావు నీళ్ళు రావు.
అవును. అవును. హ్మ్. అవును.
ఏం
హ్మ్. అంటే నీళ్ళకైతే ఇబ్బంది పడుతున్నారు.
చాలా ఇబ్బంది. పోయి చూడు వాళ్ళు మా ఊర్లో పులిచింతల
అవును. ఆ! రోడ్లు సక్రమంగా ఉన్నాయా? రోడ్లు
రోడ్డు బాగాలే బాగుంది.
బాగున్నాయా? హ్మ్.
రోడేం చంద్రబాబు వేసిన రోడే.
చంద్రబాబు? చంద్రబాబు వస్తే బాగుంటదా? జగన్ వస్తే బాగుంటదా?
ఏమి ఎట్లా చెప్తామమ్మా,
అంటే మీకు ఎప్పుడు ఏ విధంగా అనేది రోడ్లు.
మా ఊరికి రోడే లేకుండే.
ఆ!
చంద్రబాబు వేసా ఇంత గౌలు శనకర ఉంటే ఒకటే ఊరు లేకుండా అసలుకి ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎవడు లేకపోయారు.
అవును. ఆ! చంద్రబాబు ఏసినాడు రోడ్లప్పుడు.
బాగా చేశాడు రోడ్డు అన్నీ చేశా, బాగా చేశాడు.
తనిచ్చినటివి అన్నీ చేసినాడు. హ్మ్.
పల్లె పల్లెకు రోడ్లు వేసాడే.
అవును.
ఇది అతని ప్రభుత్వం బాగా చేసలే.
హ్మ్.
కానీ ఏమంటే ఇది ప్రజలు
ఆ! హ్మ్.
తింటారు.
హ్మ్.
10 రూపాయలు వేస్తే 5 రూపాయలు జోలు పెట్టుకుని 5 రూపాయలు పెంచినారు అంతే.
కిరాణా షాపు పెంచినాడు. హ్మ్.
ఇక
హ్మ్. నిత్యావసర సరుకులు ఇప్పుడు తగ్గినాయా? పెరిగినాయా?
ఏమ్మా పెరిగేవమ్మ, ఇంకా బస్సు రేట్లు పెరిగేవా, నిత్యావసరాలు పెరిగేవా, మంచి నోడు తగ్గచ్చుడు అంతే.
వస్తువులు కిరాణా షాప్ పెరిగినాయి. హ్మ్. మంచి నూనె. హ్మ్.
అంతే ఇంక ఏం.
హ్మ్.